తోటకూర కర్రీ చేసుకునేటప్పుడు మనకి తోటకూరలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసే ముందే మీరు ఏం చేస్తారంటే ఇలాగా పైన పల్చటి పీస్ ఉంటుందండి, ఆ పీస్ అనేది తీసేసుకోవాలి. పీసెస్గా కట్ చేసేసుకొని ఇలా వాటర్లో పెట్టేసుకోండి. లేకపోతే మీరు ఎంత టేస్ట్గా చేసిన ఈ తోటకూర కూర అస్సలు టేస్ట్ అనేది బాగుండదు. మధ్య మధ్యలో తగులుతూ పీచ్ అనేది అసలు టేస్ట్ ఉండదండి. పిల్లలైతే అస్సలు ఇష్టపడరు. అందుకని ఎప్పుడు కూడా ఈ కర్రీ తయారు చేసుకునేటప్పుడు పైన పీచ్ అనేది బాగా తీసేసిన తర్వాత ఈ కూర తయారు చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. ఈరోజు రెసిపీ తోటకూర కాడలతో సెనగపప్పు మసాలా కూర తయారు చేసే విధానం షేర్ చెప్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్తీ కర్రీ అండి. తప్పకుండా ఈ రెసిపీ మాత్రం వన్ వీక్లీకి వన్ టైం అన్న తీసుకోండి, చాలా మంచిది. అసలు లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా, చాలా టేస్ట్గా, హెల్తీ కూడా చాలా మంచిదైన కర్రీ. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందనేది. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు ఫ్రెండ్స్. తప్పకుండా కామెంట్స్లో తెలియజేస్తే మాకు కూడా ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంకా తీయాలి అని. తప్పకుండా కామెంట్స్లో తెలియజేస్తూ ఉండండి. మీ కామెంట్స్ కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాము. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తోటకూర కాడలు శనగపప్పు మసాలా కూర తయారు చేసుకునే ముందు మన శనగపప్పు అనేది ఒక వన్ వన్ అవర్ ముందుగానే నానబెట్టేసుకోవాలి. అదంతా కూడా నేను ఈ విధంగా కుక్కర్లో వేసేస్తానండి. శనగపప్పు ఇది కూడా వేసేసుకోండి. ఇంట్లో సాల్ట్ మాత్రం కంపల్సరీగా యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకోవటం వల్లే కూర అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. వీటితో పాటు ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోకండి. మూత పెట్టేసుకుందాం. టూ విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. స్టవ్ బంద్. బాగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేద్దాము. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఈ విధంగా బాగా చక్కగా మెత్తగా అయిపోయింది. మనం డైరెక్ట్గా కూడా ఉడికించుకోవచ్చు, కొంచెం టైం పడుతుంది. కాకపోతే ఏంటంటే ఇలా ఉడికించుకోవడం వల్ల చక్కగా మెత్తగా అయిపోద్ది అనమాట. నేను ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, చాలా తక్కువ వేసుకోండి. వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు. ఇది కూడా బాగా వేగిపోయిన వెంటనే కూడా లవంగము, దాల్చిన చెక్క. మీరు ఈ దాల్చిన చెక్క లవంగం కనుక వేసుకోకపోతే లాస్ట్కి గరం మసాలా వేసుకోవచ్చండి. ముందుగానే నేను గరం మసాలా వేయట్లేదు కాబట్టి నేను ఇక్కడ లవంగము, దాల్చిన చెక్క వేసాను. రెండు వేగిపోయిన వెంటనే కూడా ఒక్క ఉల్లిపాయ ఉండంగానే కొద్దిగా కరివేపాకు. రైస్లోనికే కాదు ఈ కర్రీ, చపాతీ రోటీలతో కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి తీసుకున్నానండి. పచ్చిమిర్చి ఎంత ఎక్కువ తీసుకుంటే అంత బాగుంటుంది. కారం తక్కువగా తీసుకోండి ఈ కూరలో, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి. ఉండంగానే టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. మనం ఉడికించుకునేటప్పుడు కుక్కర్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నామండి. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. తర్వాత అయినా చూసుకుని వేసుకోవచ్చు. సాల్ట్ దీంట్లో ఎక్కువ పట్టదండి, సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దు. One tablespoon ginger garlic paste వేస్తున్నాను.
జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా వేగిపోయి మంచి స్మెల్ వస్తూ ఉండగా ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూను కారం. కారం బాగా తక్కువగా తీసుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి కారం తక్కువగానే వేసుకోండి. ఇక కొత్తిమీర. ఇలా వేగిపోయి మంచి స్మెల్ వస్తూ ఉండగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఇదంతా కూడా ఈ వాటర్తో పాటు దీంట్లో వేసేసుకోండి. బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఉడికించేసుకుంటే మూత పెట్టేసేసుకొని గ్రేవీ అంతా కూడా కొద్దిగా టైట్ అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకోండి. టూ మినిట్స్ అయిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాం మూత. ఎక్కువగా టైం అనేది పట్టదు. మీరు డైరెక్ట్గా కాడలు ఉడికించుకుంటే టైం పడుతుందండి, ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది మ్యాక్సిమం. అందుకని ఇలా చేసుకున్నారంటే చాలా తొందరగా అయిపోతుంది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాము. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి. T.ANU'S KITCHEN subscribe చేసుకోండి. Thank you.